నెల 9వ తారీఖున వారు చేసినటువంటి ట్వీట్, దానికి సంబంధించిన మరుసటి రోజు ఈనాడులో వచ్చినటువంటివి. ఆ తమ్నేల్స్ ఒకసారి పెట్టమ్మా, ఈటీవీ, TV9 ఒకసారి ఉంది. ఇది ఈటీవీలో డ్రగ్స్ అడ్డాగా విశాఖ నగరం, స్మగ్లింగు, విశాఖలో 1,00,000 కోట్ల డ్రగ్ ర్యాకెట్, ఆపరేషన్ డ్రగ్స్, ఇవి ప్రధానమైనటువంటి అంశాలుగా ఎన్నికల సమయంలో వారి ఎన్నికల అవసరాల కోసం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం కోసం ఉపయోగించుకున్నటువంటి తమ్నైల్స్. ఈ తమ్నైల్స్ పెట్టి వార్తలు ప్రచురించారు. నెక్స్ట్ ఇంకో టీవీ, ఇది ఏబిఎన్. ఇగో విశాఖ డ్రగ్స్ కేసులో జగన్ బ్యాచ్, డ్రగ్స్ దొంగలు దొరికేశారు, తాడేపల్లి ప్యాలెస్లో ప్రకంపనలు, వైజాగ్ కొకైన్ గుట్టు, సూత్రధారులు పాత్రధారులు అంతా వాళ్ళే చేశారు. ఇది ఎప్పుడు 23/3.